ఇటీవల కాలంలో బీఆర్ఎస్ తరఫున గట్టి వాయిస్ వినిపిస్తున్నారు మాజీ మంత్రి కేసీఆర్ మేనల్లుడు harish rao. ముఖ్యంగా కాంగ్రెస్ పై ఎదురుదాడి చేయడంలో దూకుడు ప్రదర్శిస్తున్నారు. పదే పదే కాంగ్రెస్ పైన, revanth reddy పైన విమర్శలు చేస్తూ యాక్టివ్గా ఉంటున్నారు. బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున నేతలు కాంగ్రెస్లో చేరిపోతుండడం, ఇప్పటికే అనేక మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీలో చేరుతుండడంతో కేడర్ను కాపాడుకునేందుకు harish rao అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక సీఎం revanth reddyని ఇరుకుని పెట్టే విధంగా రుణమాఫీపై harish rao సవాల్ చేసిన సంగతి తెలిసిందే. రుణమాఫీని గడువులోగా అమలు చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ harish rao revanth reddyకి సవాల్ విసిరారు. దీంతో revanth reddy చెప్పిన గడువు కంటే ముందుగానే రుణమాఫీ అమలు చేయడంతో harish rao ఇప్పుడు యూటర్న్ తీసుకున్నారు. harish rao రాజీనామాపై కాంగ్రెస్ నేతలు పూర్తిగా ఫోకస్ చేస్తారని, తన సవాల్పై నిలదీస్తారని భావించిన హరీష్ ఈ విషయంలో కాంగ్రెస్ కంటే ముందుగానే అలర్ట్ అయ్యారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించి తాను కేవలం రుణమాఫీ గురించి మాత్రమే సవాల్ చేయలేదని, 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తే రాజీనామా చేస్తానని చెప్పినట్లుగా harish rao తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో 2 లక్షల రుణాలను మాఫీ చేస్తానని cm revanth reddy Bhadradri Ramayya సాక్షిగా హామీ ఇవ్వడంతో రైతుల ఓటు బ్యాంకు చేజారిపోకుండా ఉండేందుకు రేవంత్కు harish rao అప్పట్లో సవాల్ చేశారు. ఆగస్టు 15 లోపు revanth reddy రుణమాఫీని అమలు చేస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ harish rao సవాల్ చేశారు. దీంతో అప్పుడే రాజీనామాకు సిద్ధంగా ఉంటా అంటూ harish rao revanth reddyకి సవాల్ చేశారు. ఆ సవాల్ను revanth reddy స్వీకరించారు. నిన్నటి నుంచి తెలంగాణలో రుణమాఫీ మొదలు కావడంతో harish rao ఎప్పుడు రాజీనామా చేస్తున్నారనే దానిపైన అంతా ఫోకస్ చేయడం, విమర్శదాడి మొదలు కావడంతో harish rao మీడియా సమావేశం నిర్వహించి మరీ రాజీనామాపై క్లారిటీ ఇచ్చేశారు.